అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ ప్రభుత్వం మరొక కీలక ప్రకటన జారీ చేసింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 47 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులను విడుదల చేసింది. ఏదైతే ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పింది. 20,000 రూపాయల్లో భాగంగా తొలి విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా 7,000 రూపాయలు అయితే జమ అయిపోయాయి. మరి మీరు కనుక ఈ తేదీలోపు ఇలా కనుక చేసుకుంటే మీకందరికీ కూడా అన్నదాత సుఖీభవ pm kisan రెండో విడతతో పాటుగా అలాగే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించినటువంటి డబ్బులను కూడా వేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకి ఇది మంచి శుభవార్తే. ఎందుకంటే ఇప్పటికే రైతన్నలకు వచ్చేటువంటిదే తక్కువ ప్రభుత్వం నుంచి. అలాగే ఇప్పటికే మనకు అనేక ఇబ్బందులు అయితే పడడం జరిగింది రైతన్నలు, మనందరం కూడా చూస్తూ ఉన్నాం. వేసినటువంటి పంటలకు ఇప్పటికి కూడా గిట్టుబాటు ధర లేదు. టమాటాకు కానీ పత్తికి కానీ ఇట్లా అన్ని రకాల పంటలకు కూడా ఉద్యాన పంటలు ఏవైతే ఉన్నాయో ఉల్లిగడ్డలకు కానీ అంటే ఉల్లిపాయలకు ఇట్లా ప్రతి ఒక్క పంటకు కూడా మద్దతు ధర లేక ఇబ్బంది పడుతూ ఉంటే ప్రభుత్వమే సొంతంగా కొనుగోలు చేసి రైతుల నుంచి మరి ప్రభుత్వమే రైతులకు డబ్బులు అయితే చెల్లిస్తూ ఉంది. ఇట్లా అనేక రకాలుగా కూడా రైతులను ఆదుకోవాలని ఏపీ ప్రభుత్వం చూస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం మరొక కీలక ప్రకటన చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మరొక పథకం ద్వారా కూడా వారికి పెట్టుబడి సాయాన్ని అందించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులకు ఆమోదం అయితే తెలిపింది. మరి రెండో విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, రైతులు ఏం చేయాలి, మరి ఈ తేదీలోపు ఖచ్చితంగా ఈ పని మీరు చేయాల్సి ఉంటుంది. ఇలా చేసుకుంటేనే మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి డబ్బులు నేరుగా రావడం జరుగుతుంది. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో కంప్లీట్గా తెలియజేస్తాను. ఎందుకంటే రైతన్నులకు ఇప్పటికే తొలి విడత డబ్బులు పడింది. ఈ తొలి విడత డబ్బుల్లో కూడా చాలామందికి డబ్బులు పడలేదు, 7,000 రూపాయలు రాలేదు చాలామందికి. మరి ఇక్కడ రైతులు ఒకటి కన్ఫ్యూజ్ అవుతున్నారు, అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకుంటే అంటే రెండు కలిపిస్తుంది కదా ఏపీ ప్రభుత్వం, మరి అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకుంటే చాలు మనకు pm kisan డబ్బులు కూడా వస్తాయనుకుంటున్నారు. అట్లా కాదు, అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం తరపున, కేంద్ర ప్రభుత్వం తరపున pm kisan పథకానికి కూడా అప్లై చేసుకోవాలి. ఇట్లా అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు రావడం జరుగుతుంది. అంతేగాని ఒక పథకానికి అప్లై చేసుకుంటే డబ్బులు రాదనమాట. మరి మీరు గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలి, అర్హతలేంటి, అనర్హతలేంటి, కొత్తవారు అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు ఎట్లా అప్లై చేసుకోవాలనే వివరాలతో మీ ముందుకైతే వచ్చాను నేను. దయచేసి వీడియోను ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది, లేకపోతే మీకు అప్డేట్స్ ఏవి కూడా తెలియవు. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారు, అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వెంటనే కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు ఈ విధంగా అంటే నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, తప్పకుండా మీరు దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో మొదటి ఆప్షన్ ALL అని ఆల్ అనే గంట పైన ఆన్ చేసేయండి. మీకు ప్రతి పథకానికి సంబంధించిన సమాచారం నేరుగా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో మీకైతే తెలుస్తుంది. ఇక వివరాలు చూద్దాం మనం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి అన్నదాత సుఖీభవ, pm kisan అనే పథకాల ద్వారా ఏపీ ప్రభుత్వం సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా 3 సార్లు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి 3 విడతల్లో కూడా మనకు తొలి విడతలో 7,000, రెండో విడతలో 7,000, మూడో విడతలో 6,000 ఇట్లా డబ్బులు వస్తాయి. మరి ఈ 3 విడతల డబ్బులు కూడా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే pm kisan డబ్బులు విడుదల చేస్తుందో అదే రోజునే ఏపీ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ డబ్బులనైతే విడుదల చేయడం జరుగుతుంది. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి ఇప్పటికీ తొలి విడత డబ్బులు వచ్చేసింది 7,000 రూపాయలు. మరి ఇక రెండో విడత డబ్బులు రావాలి 7,000 రూపాయలు. మరి రెండో విడతకు అన్ని ఏర్పాట్లు కూడా ప్రభుత్వం చేసింది. మరి ముందే చెప్పాను నేను, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు pm kisan ఇస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవ కూడా వస్తుందన్నమాట. మరి కేంద్ర ప్రభుత్వం 21వ విడత డబ్బుల్ని ఇవ్వడానికి సిద్ధమైంది. ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం 20 విడతల డబ్బులను అయితే ఇవ్వడం జరిగింది. మరి తాజాగా 21వ విడత డబ్బులకు ఆమోదం తెలిపి 21వ విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా 2,000 రూపాయలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్క రైతుకు కూడా రెండో విడత అన్నదాత సుఖీభవ 5,000 రూపాయలు ఇస్తుంది. రెండు కలిపితే 7,000 రూపాయలు. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ముందుగా మీరు అర్హులా కాదా అనేది నిర్ధారించుకోవాలి. మరి ఎవరైతే చిన్న సన్నకారు రైతులు ఉంటారో, అంటే 5 ఎకరాల లోపు భూమి కలిగి ఉన్నటువంటి రైతులు మాత్రమే ఈ పథకానికి అర్హులు అనమాట. మరి ఇందులో కూడా భార్యాభర్తలు ఇద్దరికీ కూడా భూమి ఉంటే కేవలం ఇద్దరికీ కలిపి 5 ఎకరాల లోపే ఉండాలి, మళ్ళీ మించినా కానీ ఈ పథకానికి అనర్హులు అనమాట. మరి ఇద్దరిలో ఒకరికి మాత్రమే ఇస్తారు, అంటే ఇద్దరికి కలిపి 5 ఎకరాలున్నా ఇద్దరికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం వర్తిస్తుందా అంటే వర్తించదు. కేవలం ఇంట్లో ఒక్కరు మాత్రమే అప్లై చేసుకోవచ్చు ఈ పథకానికి. మరి ఇవి అర్హతలు అనమాట. మీరు అప్లై చేసుకోవడానికి మీ రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. pm kisan కూడా రైతు సేవా కేంద్రాల్లో చేసుకోవచ్చు, లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీరు pm kisan పథకానికి అప్లై చేసుకోవచ్చు. ఇట్లా ప్రభుత్వం మనకు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైనా సరే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, భూ క్రయ విక్రయాలు చేసుకున్నటువంటి వారు కానీ, అలాగే భూ యజమానులు ఎవరైనా చనిపోయి ఉంటే వారి పిల్లలు కానీ, వారి భార్య పిల్లలు కానీ వీళ్ళంతా కూడా మనకు అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. మీరు అప్లై చేసుకోవాలనుకుంటే వెంటనే కూడా మీ పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో phone number అనేది తప్పనిసరిగా ఉండాలి. అది కూడా ఆధార్ కార్డుకు లింక్ అయి ఉండాలి. మరి ఇవి తీసుకుని మీరు వెళ్తే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట ఈ పథకాలకు. ఎవరైనా కొత్త వారు ఉంటే వారికి వీడియో షేర్ చేయండి, వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని అప్లై చేసుకుంటారు. మరి అప్లై చేసుకున్న తర్వాత అర్హుల జాబితాలు విడుదలవుతాయి. అర్హుల జాబితాల్లో కూడా మీ పేరు చెక్ చేసుకోవాలి. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే చాలామంది రైతులు కన్ఫ్యూజ్ అవుతుంది ఏంటంటే ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం రెండింటిని కల్పిస్తుంది కదా, మరి అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులైతే చాలు మనము ఇచ్చేస్తుంది, మనకు డబ్బులు పడిపోతాయని అనుకుంటున్నారు. కొంతమంది ఏంటంటే PM కిసాన్కు అప్లై చేసుకున్నాం కదా, మరి అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తాయనుకుంటున్నారు. అట్లా కాదు, అన్నదాత సుఖీభవ పథకానికి సపరేట్గా అప్లై చేసుకోవాలి, PM kisan పథకానికి కూడా సపరేట్గా అప్లై చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు ఈ అన్నదాత సుఖీభవ, PM kisan పథకాల ద్వారా వేరువేరుగా వస్తాయి డబ్బులు. ఒకేసారి కూడా పడవు. 7,000, 5,000 ఒకసారి పడుతుంది, మెసేజ్ వస్తుంది రాష్ట్ర ప్రభుత్వం నుంచి, 2,000 ఒకసారి వస్తుంది. ఇట్లా మెసేజ్ కూడా మీరు ఆల్రెడీ తొలి విడత డబ్బులు తీసుకున్నటువంటి వారికైతే తెలిసి ఉంటుంది. మరి ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్న వారు నేను చెప్పినటువంటి వివరాల ప్రకారం మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీరు 3 ఉన్నాయా లేదనేది చెక్ చేసుకోవాలి. అందులో మొట్టమొదటి చూసుకుంటే ప్రతి రైతన్న కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. అంటే మీరు ఖచ్చితంగా మీ ఊర్లో గతంలో సచివాలయ అధికారులు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేశారు. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు నమోదై ఉండాలి తప్పనిసరిగా. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండడంతో పాటుగా ఈకేవైసీ ఉండాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ ఉండాలి. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను చాలా వీడియోలో చెప్పాను మీకు. ఈకేవైసీ చేసుకోవడం రెండు మార్గాలు ఉన్నాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక తెలిసిన మీ పిల్లలు పాడుంటే కనుక మీ పిల్లల దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉంటాయి కదా, ఆ ఫోన్లో మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయించుకోవచ్చు. మీరు pmkisan.gov.in అని గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే అక్కడ ఒక లింక్ వస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే మీకు అక్కడ ఈకేవైసీ ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డు, అంటే రైతు ఎవరైతే ఉంటారో రైతు ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు నెంబర్కి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే ఈకేవైసీ అనేది అయిపోతుంది అనమాట. ఇట్లా సింపుల్గా ఈకేవైసీ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే, మాకు ఇట్లా తెలియదు అనుకుంటే మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ లేదా ఏదైనా నెట్ సెంటర్కి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా ఈకేవైసీ మీరు కంప్లీట్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. అలాగే ఎన్పిసిఐ లింక్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అంటే ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు జమ అవుతూ ఉంటే ఎన్పిసిఐ లింక్ ఉన్నట్టు, ఒకవేళ జమ కాలేదంటే ఎన్పిసిఐ లింక్ లేదు, మీ ఏదైనా నెట్ సెంటర్కి వెళ్ళినా కూడా మనకి ఎన్పిసిఐ లింక్ అనేది చేస్తారు, ఇబ్బంది లేదు. మరి ప్రతి రైతన్న కూడా ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. అలాగే మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మనకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి డబ్బులన్నీ కూడా అకౌంట్లోకి కాబట్టి వస్తాయి, బ్యాంక్ అకౌంట్లోకి. మీరు బ్యాంక్ అకౌంట్లో పేరు అలాగే ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు రెండు కూడా ఒకే విధంగా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకొని, ఇట్లా ఉండడం వల్ల అంటే పేరు మిస్ మ్యాచ్ అవ్వడం వల్ల కూడా చాలామందికి డబ్బులు అయితే వేయలేదు ప్రభుత్వం. మరి ఇటువంటి వారు ఎవరైనా ఉంటే కూడా ఒకసారి ఆధార్ కార్డులో పేరు, బ్యాంక్ అకౌంట్లో పేరు రెండు ఒకటేగా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. రెండు ఒకటేగా ఉంటే ఎటువంటి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ యొక్క అవకాశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి తొలి విడత తీసుకున్న వారికి, అలాగే ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వారికి, ఇంకా ఎవరైనా సరే సాంకేతిక కారణాల్లో డబ్బులు పడినటువంటి వారికి, ఇలాంటి మీకు అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి రెండో విడత డబ్బులను ఈ నెల 18 నుంచి అందిస్తామని చెప్తూ ఉంది. మరి ఈ నెల 18వ తారీఖున ప్రధాని మోదీ గారు pm kisan డబ్బులు విడుదల చేస్తారు. దాంతోపాటుగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ రెండో విడత 5000 విడుదల చేస్తారు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉండండి. మీకు అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా డబ్బులు వస్తాయి. దీంతో పాటుగా ఎవరైతే రైతులు ఉన్నారో మీకు ఏదైనా సరే ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు కనుక నష్టపోతే మీకు పంట నష్టపరిహారం అనేది కావాలి. మరి పంట నష్టపరిహారం రావాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ క్రాఫ్ అనేది చేసుకోవాలి. మరి ఈ నెల 25 వరకు అంటే గత నెల వరకే ఉన్నటువంటి ఈ క్రాఫ్ నమోదుని ప్రభుత్వం పెంచడం జరిగింది. మరి ఖచ్చితంగా మీరు ఈ నెల 25 లోపు ఈ క్రాఫ్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి మీ రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి మీరు ఈ క్రాఫ్ అనేది నమోదు చేయించుకోండి ఈ నెల చివరిలోపు. ఇట్లా చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. రెండో విడత డబ్బులు రావాలంటే ఇవన్నీ కూడా మనం చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి అప్డేటు. దయచేసి వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.